రాష్ట్ర ప్రభుత్వం రేషన్ దుకాణాల ద్వారా అందజేస్తున్న బియ్యం వద్దన్న వినియోగదారులకు ఆ మొత్తానికి సరిపడా ఇతర నిత్యావసరాలు ఇచ్చే ఆలోచనను ప్రభుత్వం చేస్తోంది. ఈ విధానం అమలుపై పౌర సరఫరాల శాఖ ద్వారా అధ్యయనం చేయిస్తోంది. బియ్యం వద్దన్న వారికి నగదు ఇస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జూన్ ఒకటవ తేదీన కోనసీమ జిల్లా పర్యటన సందర్భంగా ప్రకటించారు. గత నెలలో జరిగిన మంత్రివర్గ సమావేశంలోనూ బియ్యానికి బదులు నగదు పంపిణీ అంశం చర్చకు వచ్చింది. కార్డుదారుల అభిప్రాయాలు సేకరించి అమలు చేయాలనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. చౌక దుకాణాల ద్వారా అందజేస్తున్న బియ్యంపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక కిలోకు నలభై ఆరు రూపాయల చొప్పున ఖర్చు చేస్తున్నాయి. అయితే అధిక శాతం కుటుంబాలు బియ్యాన్ని తీసుకుని కిలో పది రూపాయల నుంచి పదకొండు రూపాయలకు మాత్రమే అమ్ముకుంటున్నాయి. ఫీజు రియంబర్స్మెంటు, ఆరోగ్య సేవలు, ఇతర ప్రయోజనాల కోసమే రేషన్ కార్డును వినియోగించుకుంటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయంపై చాలామంది వినియోగదారులు తమకు నగదు బదిలీ పథకం అమలు చేస్తేనే బాగుంటుందని తమ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పేదరికానికి రేషన్ కార్డే ప్రామాణికంగా తీసుకుంటున్నాయి. కార్డు ఉంటేనే ఇతర ప్రభుత్వ పథకాలకు అర్హత కల్పిస్తున్నారు. అందుకే అధిక శాతం కుటుంబాలు బియ్యం అవసరం లేకున్నా రేషన్ కార్డు తీసుకుంటున్నాయి. రేషన్ కార్డుతో సంబంధం లేకుండానే నిజమైన పేదలను గుర్తించి సంక్షేమ పథకాలు, ఇతర ప్రయోజనాలు అందించాలని గతంలో నిర్ణయించిన ప్రభుత్వం బియ్యం కార్డుగా పేరు మార్చింది. అయినా ప్రభుత్వ శాఖలు మాత్రం అర్హుల ఎంపికకు ఆరంచెల వడబోత అమలు చేస్తూ బియ్యం కార్డును ప్రామాణికంగా తీసుకుంటున్నాయి. ఫలితంగా పేరు మారిన బియ్యం కార్డు డిమాండ్ తగ్గలేదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఒక కోటి నలభై ఆరు లక్షల రేషన్ కార్డులు ఉన్నాయి. వీరిలో ముప్పై శాతం కుటుంబాలకు ప్రభుత్వం ఇచ్చే రేషన్ బియ్యమే ఆధారం. అంటే సుమారు నలభై నాలుగు లక్షల మందికి ప్రభుత్వం ఇచ్చే బియ్యం ఎంతో అవసరం. మిగిలిన డెబ్బై శాతం మంది అవసరం లేకున్నా బియ్యం కార్డును నిలబెట్టుకునేందుకు నెల నెల ఉచిత బియ్యం తీసుకుంటున్నారు. ఈ డెబ్బై శాతం మంది వినియోగదారుల నుండి ఎండియూ వాహనదారులు, బియ్యం స్మగ్లర్లు, బియ్యం మాఫియా వాళ్ళు ఒక కిలో పదకొండు రూపాయల చొప్పున కొనుగోలు చేసి నల్ల బజార్లు తరలించి అక్కడి నుంచి విదేశాలకు ఎగుమతి చేస్తున్నారని ప్రభుత్వ పరిశీలన తేలింది. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క కుటుంబంపై నెలకు ఖర్చు చేసే విషయానికి వస్తే, ప్రభుత్వం రైతుల నుండి ధాన్యాన్ని కొని మిల్లింగ్ చేయించి వచ్చిన బియ్యాన్ని పేదలకు పంపిణీ చేస్తోంది. ధాన్యం కొనుగోలుతో పాటు రవాణా, అన్ని రకాల ఖర్చులు, కమిషన్ కలిపి కిలో బియ్యానికి నలభై ఆరు రూపాయలు ఖర్చు అవుతోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఒక కోటి నలభై ఆరు లక్షల రేషన్ కార్డులో తొంభై లక్షల కార్డుదారులకు మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఉచిత బియ్యం అందిస్తోంది. మిగిలిన యాభై లక్షల కార్డుదారులకు రాష్ట్రమే సొంతంగా ఆరు వేల నూట తొంభై మూడు కోట్లు ఖర్చు చేస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం నగదు బదిలీ పథకం అమలు చేస్తే ఈ ప్రభావం ధాన్యం సేకరణపై పడుతుందని తెలుస్తోంది. ప్రభుత్వం మద్దతు ధరపై ఏటా నలభై రెండు లక్షల నుంచి యాభై లక్షల టన్నుల ధాన్యం సేకరిస్తూ ఇరవై ఐదు పాయింట్ నలభై ఆరు లక్షల టన్నుల బియ్యం పంపిణీ చేస్తోంది. నగదు బదిలీ అమలు చేస్తే మిగిలే బియ్యాన్ని ఏం చేయాలనే ప్రశ్న ఉత్పన్నమవుతోంది. విదేశాల నుండి డిమాండ్ ఉన్న పౌర సరఫరాల శాఖ ద్వారా ఎగుమతి చేసే వ్యవస్థ లేదు. తెలంగాణ రాష్ట్రంలో ధాన్యం ఉత్పత్తి భారీగా పెరిగిన నేపథ్యంలో అక్కడి ప్రభుత్వం విదేశాలతో ఒప్పందం చేసుకుని ఎగుమతులు చేపట్టింది. ఆంధ్రప్రదేశ్ కూడా ప్రత్యామ్నాయ మార్గాలపై దృష్టి సారిస్తోంది. ఇక మాఫియా విషయానికి వస్తే రేషన్ బియ్యం పేదల కోసమే అయినా డెబ్బై శాతం బియ్యం నల్లబజారుకు తరలుతోంది. వేల కోట్ల లావాదేవీలతో ఇదొక పెద్ద మాఫియాగా తయారైంది. ధాన్యం సేకరణ మొదలుకొని అడుగడుగునా అక్రమాలే. రైతుల నుంచి ధాన్యం కొనాలంటే ఎదురు సొమ్ము వసూలు చేస్తున్నారు.
Milling, stage one, stage two రవాణా, రేషన్ దుకాణాలు, ఎండియు వాహనాల వరకు ఎక్కడికక్కడ పక్కదారి పడుతున్నాయి. అంతటా వసూళ్ల రాజ్యమే కొనసాగుతోంది. నగదు బదిలీ పథకం అమలులోకి వస్తే మాఫియా నోట్లో పచ్చి వెలక్కాయ పడట్లే అవుతుంది.
నా పేరు రమణ, డీలర్. పబ్లిక్ అంతా స్టోర్ కాడ నగదు బదిలీ వస్తే మంచిదమ్మా అని అడుగుతున్నాను ప్రజలకు. అడిగితే దానిలో చాలామంది మాకు నగదు బదిలే కావాలా డబ్బులు, మాకు ఇదే మేలు అంటున్నారు అందరూ. ఇప్పుడు బయట కిలో పది రూపాయలు ఇస్తున్నారు, గవర్నమెంట్ ముప్పై ఐదు రూపాయలు ఇస్తున్నారు అంటున్నారు. అని ప్రజలకి మొత్తం
అంటే పబ్లిక్ బియ్యం తింటున్నారా లేదా?
పబ్లిక్ బియ్యం తినడం లేదు,
మరి ఏం చేస్తున్నారు?
వాళ్ళు పడి లేక అమ్ముకుంటున్నారు. మేము ఇవి తినడం లేదు, మాకు మంచి బియ్యం సోనా మసూరి లెక్క బియ్యం ఇస్తే నాణ్యమైన బియ్యం ఇస్తే మేము తింటామంటున్నారు. ఈ బియ్యం మాకు అన్నా మాకు డబ్బులు ఇచ్చేది బాగా మేలు అంటున్నారు పబ్లిక్ అంతా. చాలామంది ఎవరో అరాబరా మనుషులు మాకు బియ్యమే కావాలి, ఈ స్టోర్ బియ్యం ఇవే తింటున్నామని అంటున్నారు.
మీ ఎంతమంది ఎంక్వైరీ చేసినారు?
మేము ఒక మూడు వందల మంది దానిలో వేస్తే దానిలో ఒక పది మంది తిన్నారు అంతే.
ఏమంటున్నారు పది మంది?
ఆ పది మంది మాకు బియ్యమే కావాలంటున్నారు.
ఏం పని చేస్తారు వాళ్ళు?
వాళ్ళు కూలీ పని చేస్తారు ఇల్లుల్లో.
బియ్యం వద్దంటున్నారా?
బియ్యం వద్దు మాకు, మాకు నగదు బదిలే మంచిది అంటున్నారు.
ఎందుకు నగదు బదిలీ అడుగుతున్నారు?
బయట తక్కువ డబ్బులు ఇస్తున్నారు గవర్నమెంట్. ఇప్పుడు గత ఇప్పుడు చంద్రబాబు నాయుడు ముప్పై ఐదు రూపాయలు కిలో బియ్యానికి వేస్తా అంటుంటే అది మాకు ఎంతో సంతోషంగా కారణం అని చెప్తున్నారు.
ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే బియ్యం అమ్ముకోవడం తప్పు కదా.
అంటే ప్రజలు తినలేదు ఎవరు బియ్యము, ఇవి తిండిగా రావు దొడ్డు బియ్యం అని మాకు వద్దు, సోనా మసూరి లెక్క నాణ్యమైన బియ్యం ఇస్తే మేము తింటామని చెప్తున్నారు.
మరి మీరేం చెప్పినారు?
లేదమ్మా మాకు సోనా మసూరి రాదమ్మా, మీకు అమౌంట్ వేస్తే మంచిదే, ఇది వేస్తే అంటే మాకు నాణ్యమైన బియ్యం సన్న బియ్యం వేస్తే మేము తింటాము, మాకు డబ్బులు అవసరం లేదు. ఒకవేళ ఇది ఇటువంటి దొడ్డు బియ్యం ఇస్తే మాకు డబ్బులు ఇస్తేనే మంచిది, ముప్పై ఐదు రూపాయలు కిలో గవర్నమెంట్ వేస్తా ఉంటుంది, మేము ఎంతో సంతోషపడుతున్నాము, ప్రజలంతా మాకు డబ్బులే కావాలంటున్నారు.